B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం లేకుంటపాడులో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వికలాంగులకు ట్రై సైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి అధికారులు, మండల నాయకులు శాల్వాలు కప్పి పసుపు గుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మండలంలోని పలు గ్రామాలకు చెందిన వికలాంగులకు ట్రై సైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇరవై సంవత్సరాలుగా తవ్వని పంట కాలువలను విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వినందున నేడు కురుస్తున్న వర్షాలకు కాలువల సాగునీరు పుష్కలంగా రైతులకు అందడంతో రైతులు చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో ప్రజలకు కావాల్సిన సేవా కార్యక్రమాలు ఒకవైపు, మరోవైపు ఒక శాసనసభ్యురాలిగా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ అందించి దివ్యాంగులను ఆదుకున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఇంత మల్లారెడ్డి, లేకుంటపాడు సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గెస్ట్ హౌస్ నందు చాలా మందికి ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఎవరైతే మాకు ట్రైసైకిల్ కావాలి అని ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ లేకుంటపాడు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ఏ విధమైనటువంటి అవసరం ఉన్నా కానీ ట్రైసైకిల్ సంబంధించి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఆహ్వానిస్తున్నాం. తిరుమల అశోక్ రెడ్డి గారిని వేదిక మీద.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా వివిధ విభాగాలకు చెందిన అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ మనం ఎలక్షన్స్ ముందు అందరికీ మాట చెప్పడం జరిగింది. గత మూడు నెలల క్రితం ఇదే లేగుంటపాడులో మా గెస్ట్ హౌస్ లో ఒక నలభై ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇంకా కూడా చాలా మంది మిగిలిపోయి ఉన్నారు సైకిల్స్ ఇవ్వడానికి. అవన్నీ మనం మనుషులు పంపించి కాన్స్టిట్యున్సీ మొత్తం స్క్రీన్ చేపించి ఈ రోజు కొరవ ఇంకొక నూట ఏడు సైకిల్ ఈ రోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అందజేస్తున్నాము. కాకపోతే ఇవన్నీ కాన్స్టిట్యున్సీ మొత్తము ఈ వర్షం కారణంగా ఒకే దగ్గర చేయాల్సింది, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఒక ప్లేస్ కి చేర్చడం కన్నా ఏ ఊర్లో ఏ మండలంలో ఉన్న వాళ్ళకి ఆ మండలంలో ఇచ్చేస్తే వాళ్ళకి కొంచెం వెలుసుబాటుగా ఉంటుందని చెప్పి ఈ రోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆల్రెడీ బుచ్చితో స్టార్ట్ చేశాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముందు బుచ్చిలో, తర్వాత కొడవలూరు, తర్వాత విడవలూరు, ఇప్పుడు కోవూరు, తర్వాత ఇందుకూరుపేటతో ఇది అయిపోతుంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనం అనుకున్న విధంగానే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలకి పెన్షన్ చేస్తామని చెప్పి దాన్ని అక్షరాలా పాటించి ఎలక్షన్ అయిపోయి మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన మొట్టమొదటి నెల నుంచి దివ్యాంగులకి అందరికీ ఆరు వేలు పెన్షన్ అందించడం నిజంగా మనకి చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా దానివల్ల వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారికి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజున ధన్యవాదాలు కూడా తెలుపడం జరిగింది ఉదయం కూడా. కాబట్టి మనం అందరం కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడు ఒకటొకటి మన గవర్నమెంట్ లో ఏమైతే చేసుకుంటున్నామో ముందు పెన్షన్ కార్యక్రమం, తర్వాత గుంతల రోడ్లు, ఇలాంటివన్నీ మనం ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనము మార్చ్ నుంచి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ రేపు నుంచే రేషన్ కార్డు డ్రైవ్ జరగబోతుంది. ఇవన్నీ కూడా మనకి త్వరలో అందుబాటులోకి వస్తాయి. అదే విధంగా ఇంకో విషయంగా చెప్పాలంటే మీకు మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో మేము మీకు అండగా ఉంటామని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి, రైతన్నలు నాతో కలిసి నడిచారు, వాళ్ళకి ఫౌండేషన్ ద్వారా వాళ్ళు అడిగిన దగ్గర ఎక్కడ ఇబ్బంది పడకుండా కాలువలు తవ్వించడం జరిగింది. దానివల్ల వాళ్ళు చాలా మంది లాభపడ్డారని చెప్పి నేను ఈ రోజు వినడం కూడా జరిగింది. ఎందుకంటే మొన్న వచ్చిన వర్షాల వల్ల, ఆ వర్షాల వల్ల అప్పుడు ఆ రో కాలువలు కానీ మనం తవ్వకపోతే చాలా ఇబ్బంది పడుండేవారు అమ్మ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అలాగే ఫౌండేషన్ ద్వారా జరిపిన జాబ్ మేళాలో చాలా మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి. అది కూడా మాకు ఫౌండేషన్ అధినేతలుగా మాకు చాలా సంతోషం. ఆల్రెడీ మేము విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యము జరుపుతున్నాం. అలాగే మన మహిళల కోసం ముఖ్యంగా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ద్వారా చాలా మందికి ఆల్మోస్ట్ ఐదు వేల మంది పైబడి రెండు నెలలు బస్ అంతా మన కాన్స్టిట్యున్సీలో తిరిగి వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నా బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి మనం మెడికల్ ట్రీట్మెంట్స్ ఎక్కడ చేయబోతున్నామో వాళ్ళని కూడా అక్కడికి పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ మన దగ్గరకు వచ్చిన వాళ్ళని పంపిస్తున్నాం. కాబట్టి అదేవిధంగా మనకి ఇంకా అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్స్ ఆల్రెడీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఒక నలభై దాకా శాంక్షన్ కూడా చేస్తున్నాము. అంచెల వారీగా వాటిని కంప్లీట్ చేస్తామని. జనాభా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కానీ వంద ఇల్లు ఉన్న దగ్గర ఇవ్వలేకపోతున్నాం. అందుకని కొంచెం మధ్యలో ఒక రెండు కాలనీలు సరిపోయేటట్టు చూసేదానికి కొంచెం టైం పడుతుంది స్థలాలకి. సో వాటర్ ప్లాంట్స్ కూడా తప్పకుండా అందుబాటులో తీసుకొస్తాం. మళ్ళీ ఇంకోసారి అతి త్వరలో జాబ్ మేళా కూడా మా ఫౌండేషన్ ద్వారా పెట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.